హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు ఒక కామెంట్ చూసి నాకు మైండ్ అసలు తిరిగిపోయిందండి. మీకు నేను ఇక్కడ పెడతాను చూడండి కామెంట్ మొత్తం, అసలు స్క్రీన్ షాట్ నేను తీసుకున్నాను. అసలు నిజంగా ఆ కామెంట్ చూసి నేను అంటే ఎక్కువగా నేను పొడిగించట్లేదు దీన్ని మాటల్ని, ఎందుకంటే నాకు అలాగా పొడిగించి ల్యాగ్ చేసి మాట్లాడటం అలవాట్లేదు. ఏది ఉందో అదే మాట్లాడేస్తాను. ఏంటంటే ఏం పెట్టారంటే వాళ్ళు దీంట్లోని ఏంటది చెప్తాను ఒక నిమిషం, సారీ నేను పాపకు అక్కడ వీడియో పెడుతున్నాను, నేను అందుకని కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఏం పెట్టారంటే ఆ కర్రీబొగ్గు ఉంది కదండి, దానికి ఆల్రెడీ పెళ్ళి అయ్యిందంట, పెళ్ళి అయ్యి ఒక పాప ఉందంట. వాళ్ళ హస్బెండ్ దగ్గర డబ్బు లేదని వదిలేసింది. మొత్తం నేను మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఆ అమ్మాయి ఎవరో పెట్టారు, నేను నా ఛానల్లో పెట్టుకుంటాను అని అంటే పెట్టొచ్చా అని అంటే తను సరే అనింది అనమాట, పెట్టమని చెప్పింది, సారీ. అయితే దానికి కర్రీబొగ్గుకి దాని పేరు అసలు లత కాదు, దాని పేరు రోజా అంట. దానికి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఒక బాబు, సారీ ఒక పాప ఉన్నదంట. వాళ్ళని వదిలేశారు, వాళ్ళకి డబ్బు ఉన్నదనేసి. ఇది అయితే అస్సలు మంచిదే కాదంటండి. మళ్ళీ ఏమో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి కూడాను ఈ మ్యారేజ్ అనేది ఇష్టం లేదంట. ఎంత అసలు ఆ అమ్మాయి పెట్టినవి చాలా పెద్ద పెద్ద మెసేజ్లు పెట్టింది. బా ఎంత ఘోరంగా ఉందంటే అలాంటి దాన్ని చెప్పు తీసి కొట్టాలనిపిస్తుంది. అందుకనేసేనండి ఇప్పుడు కూడా ఒక ఆడపిల్ల పుట్టిందా దానికి అస్సలు సరిగ్గా చూడదు ఈ కర్రిబొగ్గుది. ఎంత దారుణం అసలు. ఆడపిల్లకి అది చూడడం లేదంటే రేపు పొద్దున్న దానికి నోటి దగ్గర రెండు గింజలు కూడా దొరకడానికి ఇబ్బంది పడుతుంది. వీడికి చేసుకుంది దేనికనేసి అంటే వీడి దగ్గర డబ్బు ఉన్నదనేసి వీడికి చేసుకుందంట. ఆ రోజా, రోజా అంటే లత, మీకు తెలిసి లత, కానీ దాని ఒరిజినల్ నేమ్ రోజా అంట. దానికేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ ఇష్టం లేదంట. అంటే ఇది ఎలాంటిది అంటే ఆ అమ్మాయి రాసింది, నేను అక్కడ మీకు పెడుతున్నాను చూడండి. తులసి తోటలో గంజాయి మొక్క లాంటిదే అక్క ఇది, అంత చెడ్డదయ్యి అసలు ఎవరి దగ్గర ఉండదు. వీళ్ళకి ఎక్కడ పరిచయం అయ్యింది అని అంటేనేమో ఈ వీడున్నాడు కదా కిట్టుగాడు, కృష్ణ అంట వాడి నేము. వాడికేమో ఎక్కడైతే పని చేస్తుందో అక్కడ పరిచయం అయ్యిందంట. ఇది పరిచయం అయితే అక్కడేమో వాళ్ళ ఆయనకంట ఎంతో కొట్టించారంట. అంటే వదలను అనేసి వాళ్ళ ఆయనేమో ఇచ్చేస్తుంటే వీళ్ళిద్దరు కలిసి వాడికి ఎంతో కొట్టించేసి అప్పుడు వదిలించారంట. ఎందుకంటే వీడు ఆడంగుడు తేడాగాడు కదా, ఎవరు వీడిని చేసుకోరు, ఎవరితో ఒకటే దొరికింది కదా అనేసి వీడేమో దీన్ని తగులుకున్నాడు అనమాట.
తేడాగాడు కదా వీడు, తేడాగాడికి ఎవరు పెళ్ళి గట్ట చేసుకోరు అనేసి వీడికి తెలుసు, ఎవరికైనా తెలుస్తుంది కదా తేడాలకి ఎవరు పెళ్ళి చేసుకుంటారు చెప్పండి. అందుకనేసి వీడేమో దీన్ని వదలలేదంట. వీడి దగ్గర డబ్బు ఇప్పుడు దానికి పెళ్ళి అయిన తర్వాతే తెలిసిందంట వీడు తేడాగాడు అనేసి. అయినా వదిలేసి ఎందుకు వెళ్ళట్లేదు అనేసి అంటే వీడేమో దానికి అంటే నెలకి ఎంత అని అంటే మొత్తం డబ్బు దాందే, డబ్బు ఉన్నది అనేసి మాత్రమే వీడి దగ్గర ఉన్నదంట. ఇంకా అందుకనేసి ఇందులో ఈ దీంట్లో కూడాను ఆ ఆడపిల్లని అస్సలు సరిగ్గా చూసుకోదంట. దానికి కారణం దానికి ఆడపిల్లలు అంటే అసలు ఇష్టమే ఉండరంట. అందుకు ఈ పాపను కూడా సరిగ్గా చూడదు. కర్రిబొగ్గు దొంగముండ వేషాలు నిజంగా దానికి ఎన్ని తిట్టాలి అంటే అన్ని తిట్టాలండి. ఒక ఆడదే నీకే ఆడపిల్ల ఇష్టం లేకపోతే నువ్వు పుట్టేవు ఒక ఆడదాని కడుపులోని, నువ్వు కూడా ఒక ఆడదానివే, నీకే ఆడదే ఇష్టం లేదు, ఆడపిల్లలు ఇష్టం లేరు అనేసి అంటే నీలాంటి వాళ్ళకి చంపి పాతరేసినా కూడా తప్పులేదే. ఇంత దరిద్రమైన దానివా? అదే కదా నీకు ఇంత బిల్డప్ ఇస్తున్నావు వీడియోల్లోని, ఆడికి అది చెప్తున్నావు ఇది చెప్తున్నావు అన్నీ చేస్తున్నావు అంటే చాలా మంచిదానివి, చాలా ఇది అసలు చాలా సంసారి, నిజంగా నీలాంటి దానికి అలాంటి పేరే పెట్టాలి అని అనుకున్నాం. కానీ నీ వెనక ఇంత పెద్ద బాగోతం ఉన్నదనేసి మాకు తెలియదే స్వామి. దాని పేరు రోజా అంట. ఈడు ఇక్కడికి అంటే వీడు ఈ అమ్మాయి ఉండేది వేరే ఊరు అనమాట. ఇక్కడికి తీసుకుని వచ్చేస్తే ఎవరికి తెలియకూడదు, అంటే దాని నేమ్ గట్ట ఎవరికి తెలియకూడదు అనేసి పేరు మార్చేసాడు అనమాట. అందుకనేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకైతే ఎలాగైనా తెలియాలి కాబట్టి ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా తీసుకొని వచ్చేసారు. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళేమో ఒప్పుకోలేదండి, నీ సావు నువ్వు సావు కానీ మేము ఇచ్చేయము అనేసి అంటే వీడేమో లేదు ఇలాంటి వీడియోలు గట్రా చేసుకోవాలి అనేసి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అనేసి కూర్చోబెట్టేసి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదండి. అదే రోజా లత వాళ్ళ ఫ్యామిలీ కరిబొగ్గు దాని ఫ్యామిలీ ఏమో ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే వేరే ఫ్యామిలీని తీసుకొని వచ్చేసి అంటే వీడికి తెలుసు కదా వీడు ఎవరైనా యాక్టింగ్ చేయాలి అనేసి అంటే ఎలాగ వేరే వాళ్ళని తీసుకొచ్చి యాక్ట్ చేసి అలానే వేరే ఫ్యామిలీని తీసుకొచ్చి దగ్గరుండి పెళ్లి చేయిస్తే వీడికి ఒక అంటే వీడియోస్లోని వీడు లక్షలు సంపాదించాలి కాబట్టి వీడికి అందులో ఉండాలి. తీసుకొని వచ్చేసి నేను ఇక్కడ 3 మాత్రమే పెడుతున్నాను. ఆ అమ్మాయి కామెంట్ పెట్టింది, నేను కొన్ని మీకు పెట్టను, ఎందుకంటే ఆ అమ్మాయి కొన్ని అన్నీ పెట్టకండి అక్క, నాది అదేటది ఏమంటారు డిపి హైడ్ చేసి పెట్టండి, నా నేమ్ హైడ్ చేసి పెట్టండి అని అన్నది. సరే అనేసి చెప్పాను. ఇంకా నేను అది స్క్రీన్ షాట్ తీయకముందే తను ఏం చేసిందంటే డిలీట్ చేసిందండి వీడియోస్. నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను, డిలీట్ చేసింది. డిలీట్ చేసి నాకు 3 మాత్రమే దొరికింది. ఎందుకంటే ఇంకా ఒక్క నిమిషం ఆగరా, పాపకి ఏదో వస్తుంది. పెట్టినా అమ్మ. అదేటది డిలీట్ చేసిందండి. డిలీట్ చేసి అంటే మళ్ళీ నేను పెడతాను అని చెప్పాను, కానీ తను పెట్టండి అన్నది. పెట్టండి అని కూడా మళ్ళీ డిలీట్ చేసింది. ఏమో తనకి ఏం ప్రాబ్లమో నాకు తెలీదు. అయితే ఎంత డీటెయిల్గా చెప్పిందంటేనండి చాలా క్లియర్గా చెప్పింది. వాళ్ళకి మ్యారేజ్ అయ్యిందని కానీ నాకు కొన్ని గుర్తున్నాయి, కొన్ని గుర్తులేదు. చాలా కామెంట్ చేసింది అసలు. వెంటనే నేను చూసి ఎంత ఉందా అంటే ఎంత మ్యాటర్ ఉందా అసలు అనేసి అనుకున్నాను. నిజంగా చెప్పాలంటే దీనికి అందుకే ఈ కర్రీబొగ్గు దానికి ఆడపిల్లలంటే ఇష్టపడరంట. ఆ పిల్లకేమో అలానే వదిలేసిందంట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ పిల్లకి అంటే ఇది చేసిన పాపాలో దేనికో తెలియదు కానీ ఆ పాపకంట ఒక కాలు సరిగ్గా ఉండదంట. అందుకు అస్సలు సరిగ్గా చూసేది కాదంట. ఎవరైతే ఫస్ట్ హస్బెండ్కి పుట్టే పాప ఉంది కదా, ఆ పాపకి ఒక కాలు సరిగ్గా లేదు. అయితే ఆ పాపకి ఏమో అస్సలు సరిగ్గా చూసేది కాదంట. అందుకని ఇద్దరికి వాళ్ళ దగ్గర డబ్బు లేదని ఆ అబ్బాయి ఏమో కూలికి వెళ్ళేవాడట. కూలికి వెళ్ళేటప్పుడు ఇది కూడా వాడితో వెళ్తే వీడు పరిచయం అయ్యాడంట. ఎవడు? ఈ కృష్ణగాడు, అదే కిట్టుగాడు పరిచయం అయితే అలాగా తెలుసు కదా. దాని తర్వాత వీడు తేడాగాడు అనేసి తెలిసిన తర్వాత కూడా వీడికి వదిలేసి వెళ్ళట్లేదు, ఎందుకంటే వీడి దగ్గర డబ్బు ఉంది అనేసి అంట. ఇంకా మధ్య మధ్యలోనే అది వెళ్తూనే ఉంటుందంట, వెళ్తూనే ఉంటుందంట. అంటే కొంచెం అంటే నేను చెప్పకూడదు, తను క్యారెక్టర్ దీన్ని బట్టి అది ఆవిడ చెప్పింది అనమాట. అలాగా ఇంత అనేసి నేను నిజంగానే అనుకోలేదండి. ఏదో మేము వాళ్ళు ఫేక్ వీడియోలు తీస్తున్నారు, మేము అంటే వాళ్ళు రివీల్ చేయాలనుకున్నాం. కానీ అంటే చూడండి ఏంటంటారు అంటే తవ్వే కొద్దీ స్వరంగం కనిపిస్తుంది అంటారు చూడండి, అలానే అవుతుంది అసలు. ఎంత లోతుకి వెళ్తుంటే అంతే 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 కనబడుతుంది. కానీ అవన్నీ వినేసి బుర్ర పిచ్చి అయిపోయిందండి నిజంగా చెప్తున్నాను. నేను మీకు ఈ ఒక పార్టే పెడుతున్నానండి, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది నాకు. ఇది ల్యాగ్ చేయవలసిన అంటే ల్యాగ్ చేసే అంత ఇది కూడా లేదు. నేను ఎందుకంటే ఎప్పుడైనా చెప్పాను, ఏ వీడియో చేసినా కూడా నేను మ్యాటర్లోకి వచ్చేస్తాను, కానీ అందరిలాగా ల్యాగ్ చేసి మాట్లాడడం, వీడియో లెంత్ పెంచడం నాకు ఇష్టం లేదు. అందుకనేసి నేను ఈ వీడియో అండ్ మీకు ఎంతవరకే చెప్తున్నాను. ఒకవేళ మళ్ళీ కానీ నాకు వచ్చిందంటే నేను చెప్తాను. కానీ ఆ అమ్మాయి చెప్పింది నేను మొత్తం అన్నీ కూడా స్క్రీన్ షాట్లు నేను మీకు పెడతాను. కర్రీబొగ్గుకి ఇంత మ్యాటర్ ఉందా అనేసి అర్థం కాలేదండి. అబ్బాబ్బాబ్బా, అతనికి ఏమో కొట్టించారంట. ఎంత ఘోరం అది, చిన్న పాప కదా. పోనీ ఆ పాపకి ఇంకా 2 years అంట. 2 yearsలోని ఆ పాపకి వదిలేసి వచ్చిందంటే ఇంకేటనాలండి. బా చాలా ఘోరం అసలు. ఇలాంటి వేస్ట్ క్యాండిడేట్, వేస్ట్ మనుషులు నిజంగా ఈ భూమి మీద ఉంటే ప్రతి ఆడదానికి కూడాను ఏంటి ప్రతి ఆడదే రాంగ్ అనే అంటారు ఎవరైనా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టే అందరినీ నిందిస్తారు, అందరినీ చెప్తారు ఇంత దరిద్రమైనదా, ఇంత చండాలమైనదా ఉన్నది అని అంటే. అసలు నువ్వు ఆడదానివైనా ఒక పసి పిల్లని వదిలేసి వచ్చే ఒక డబ్బు కోసం అనేసి కొన్ని పాపను నువ్వు తెచ్చుకుని ఉంటే అయిపోతుంది కదా.
ఇప్పుడు నువ్వు వాడిని వదిలి, వాడి దగ్గర డబ్బు లేదు ఇది లేదనేసి నీలాంటి క్యారెక్టర్ లేనిదయ్యి డబ్బు లేదని వదిలేస్తుందా? నేను ఒక ఇది చెప్తున్నానండి, నేను ఏదో పెద్ద గొప్ప అని చెప్పట్లేదు. మేము అంటే మరీ అడుక్కు తినేంతలాగా బతకలేదు, కానీ మా ఫ్యామిలీ బాగుంటుంది అన్ని విషయాల్లో, ఫుడ్డు బట్ట అన్నిటికీ లోటు లేకుండా మా డాడీ బాగానే ఉంచారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ అంతకన్నా బాగుంటారు. కానీ మేమిద్దరం కూడాను అంటే ఇంట్లోంచి అమ్మ నాన్నకి ఇష్టం లేకుండా వచ్చేసాం కాబట్టి మేమిద్దరం కూడాను టీలు అమ్ముకొని కూడా బతికామండి. మా రోజులు నిజంగా చెప్తున్నా, ఆ రోజు టీ అమ్మాము, ఈ రోజు మేము ఎలా ఉన్నామో చూడండి. ఏం కొంచెం కష్టపడి ఆ హస్బెండ్తోనే ఉండి కొంచెం కష్టపడి ఏదో కూలో నాలో చేసుకొని ఎలాగో ఒకలాగా ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని ఏదో ఒకటి చేసుకొని, ఇప్పుడు మనకి బయటికి వెళ్ళి పనిచేసే అంత కాదు, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉంటుంది కదా, అలా చేసుకొని బతకొచ్చు కదే. వేస్ట్ ధన నేను ఇక్కడ ఉంది పాప, అందుకనే నేను వేస్ట్ మాటలు ఆడలేకపోతున్నాను. కానీ నీకు చాలా దరిద్రమైన బూతులు తిట్టాలని ఉంది, కానీ పాప ఉండడం వల్ల నేను ఇక్కడ ఏది మాట్లాడలేకపోతున్నాను. కాబట్టి అర్థం చేసుకోండి, నిజంగా ఎలాంటి వేస్ట్ దానికి ఎంత వేస్ట్గా ఎత్తో ఎలాంటిది అయ్యి ఛీ చండాలమైన ముఖం దానా, నీ ముఖం చూస్తేనే అనిపిస్తుంది. అందరూ అంటున్నారు కదా, ఇప్పుడు చెప్పండి అందరూ కూడాను, ఇంత దరిద్రంగా ఉంటుందని నేను అనుకోలేదండి.